రెండేళ్లుగా తమ అసమర్థ పాలనను అసమర్థ పాలన పరిపాలన వైఫల్యాల నుండి ప్రజల దృష్టి మరల్చడానికి ఒకటి తర్వాత ఒకటి ఏవైతే కొన్ని కాలక్షేప కథా చిత్రాలు నడుపుతూ ఉన్నారో ఆ కాలక్షేప కథా చిత్రాల్లో భాగంగా పరంపరలో భాగంగా ఇవాళ నాకు కూడా ఏదో నోటీసులు ఇచ్చి టెలిఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తామని చెప్పి పోలీస్ శాఖ వాళ్ళు పిలవడం జరిగింది ఆ విచారణకు పూర్తిగా సహకరించి దాదాపు ఏడు ఏడున్నర గంటలు వారు అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పి నేను మీ దగ్గరికి వస్తూ ఉన్నాను మొట్టమొదటి మాట ఏమంటే మొట్టమొదటి మాట ఏమంటే నేను వారిని సూటిగా అడిగాను గత రెండు సంవత్సరాలుగా మీరు ఈ విచారణ కొనసాగిస్తూ ఉన్నారు ఈ రెండు సంవత్సరాలలో లీకుల మీద లీకులు ముఖ్యంగా మా పార్టీ లీడర్ల వ్యక్తిత్వ హననం చేసే విధంగా క్యారెక్టర్ అసాసినేషన్ చేసే విధంగా మీరు ఏదైతే వ్యవహారం చేస్తున్నారో దీనికి బాధ్యులు ఎవరో అని అడిగిన వారు మాకు సంబంధం లేదండి మీడియా ఏం రాస్తే మాకేం సంబంధం అని చేతులు దులుపుకునే ప్రయత్నం చేసినారు వారు నేను సూటిగా అడిగాను మీరు గత రెండు సంవత్సరాలుగా మీరు ప్రతిసారి విచారణ పేరిట లేకపోతే ఏదో ఒక లీక్ ఇవ్వడము లేదా విచారణకు పిలువకపోయినా ఏదో జరిగింది అంటూ మీరు లీక్ ఇవ్వడం తెల్లారి హెడ్లైన్ కావడం దానివల్ల ప్రజలు మరి నిజమనుకొని భ్రమించే కొన్ని పరిస్థితులు వచ్చినాయి ఇది మంచిది కాదు అని చెప్పినా వారిని సూటిగా అడిగిన నేను మీరు అంటా ఉన్నారు పేపర్లు రాస్తూ ఉన్నాయి కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు మరి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది చాలా నా మాట అనడానికి నాకే సిగ్గు ఉంది కొంతమంది హీరోయిన్లను వీళ్ళేదో ట్యాప్ చేసి బెదిరించి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఏదైతే అడ్డగోలు వ్యాఖ్యానాలు రాసినారో ఇది వాస్తవమా వాస్తవమైతే నా ముందు పెట్టండి చెప్పండి ఎవరికి అట్లా జరిగింది దయచేసి చెప్పండి అని చెప్పాను అనగానే అక్కడ ఉన్న అధికారి గారు లేదండి అది కరెక్ట్ కాదు మేము ఆల్రెడీ మీడియాకి చెప్పాం కదా అన్నారు నేను అన్నది ఏంటంటే అయ్యా మరి మీరు కరెక్ట్ కాదు అని మీరు చెప్పిందేమో ఎక్కడో ఇంతంత వస్తుంది మరి ఇష్టం వచ్చినట్టు మీరు ఇన్ని రోజులు నడిపిన కథనాలకు ఎవరు బాధ్యులు మా కుటుంబాలకు మాకు కలిగిన క్షోభకు మా వ్యక్తిత్వ హననానికి ఎవరు బాధ్యులు ఈ లీకులు మీరు నిరోధించలేరా అని అడిగిన ముందుగా మీడియాకు నేను ఒక అప్పీల్ చేస్తూ ఉన్నా దయచేసి ఈ ప్రభుత్వం వీరుల ప్రభుత్వం వీళ్ళు కేవలం లీకుల మీద ఆధారపడి నడిచే ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఇచ్చే అడ్డగోలు లీకులను దయచేసి మీడియా కూడా మీరు ఇష్టానుసారంగా ప్రచురించకండి దానిలో వాస్తవం ఎంత అవాస్తవం ఎంత ఒకసారి దయచేసి చెక్ చేసుకోండి అని చెప్పి నా ప్రార్థన మొన్న హరీష్ రావు గారు పోయారు పోయి రాగానే నేను ఆశ్చర్యపోయాను వాళ్ళు ఉన్న కథనాలు హరీష్ రావు గారికి ఇంటి నుంచి భోజనం వచ్చిందని ఒకరు హరీష్ రావు గారు ఇట్లా అయ్యారు అట్లా అయ్యారని ఎవరు ఇంకో పదహారు ప్రశ్నలు అడిగినారని ఇంకొకరు తెల్లారి మళ్ళీ పేపర్లలో అదే అదే అన్న తెల్లారి పేపర్లలో ఇంకోటి ఇవాళ నేను అక్కడ ఉన్నప్పుడు కూడా అట్లా చేసి ఉంటారు పలానా తీసుకొచ్చారు ఇట్లా చేశారు ఉక్కిరి బిక్కిరి ఎన్ని ప్రశ్నలు అంటే ఇది దయచేసి బాధ్యత గల మీడియా సంస్థలతో నా ప్రార్థన రెండేళ్ళు అయిపోయింది ఈ కాలక్షేపం జరగాల్సినంత జరిగింది ప్రజలకు కూడా మీరు అందించాల్సినంత వినోదం అందించినారు కానీ ఇకనైనా దయచేసి ఒకటికి రెండు సార్లు ఎందుకంటే మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి మాకు కూడా అభిమానులు ఉన్నారు మాకు కూడా కార్యకర్తలు ఉన్నారు మాకు కూడా నియోజకవర్గాలు ఉన్నాయి మాకు ప్రజలు ప్రజలున్నారు వాళ్ళు బాధపడతారు ఇష్టం వచ్చినట్టు మీరు ఇట్లా వండి వార్చవద్దని చెప్పి నెంబర్ వన్ ఇక రెండవది వారిని నేను సూటిగా అడిగాను సిట్ వాళ్ళను మీరు ఫోన్ ట్యాపింగ్ మీద ఏదో విచారణ చేస్తున్నారు కదా దయచేసి మీరు చెప్పండి ఈరోజు రాష్ట్రంలో మా ప్రతిపక్ష పార్టీ నాయకులు మా ఎమ్మెల్యేలు మా నాయకుల ఫోన్లు ట్యాప్ కావడం లేదా చెప్పండి మీరు అని అడిగిన వాళ్ళు మాకేం సంబంధం మాకు తెలియదు అని నీళ్ళు నమ్ములుతున్నారు తప్ప కావడం లేదు అని చెప్పే పరిస్థితి లేదు రెండవది నేను అడిగాను ఒక మంత్రిగారు స్వయంగా నా ఫోన్ ట్యాప్ అవుతుంది నేను మీతో మాట్లాడలేను అని జర్నలిస్టులకు చెప్పుకునే దుస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నదా లేదా మీరు చెప్పండి నేను అడిగిన దానికి కూడా సమాధానం చెప్పరు అది కాదు ఇది కాదని తప్పించుకునే ప్రయత్నం తప్ప వారు మాత్రం సూటిగా సమాధానం చెప్పలేదు కానీ ఒక ధారావాహికగా మాదిరిగా ఏదైతే నడుపుతున్నారో ఒక లాగా ఏదైతే నడుపుతున్నారో అదే పరంపరలో అడిగిన ప్రశ్ననే అడుగుడు మళ్ళా అడుగుడు ఒక మూడు వందల పేర్లు చదువుడు ఈయన తెలుసా ఈయన తెలుసా ఈయన తెలుసా ఫలానా ఆయన తెలుసా దాంతోనే రెండు మూడు గంటలు టైంపాస్ చేసిడు తప్ప అక్కడ విషయం ఏమీ లేదు వారికి కూడా తెలుసా ఆ విషయం అందుకే నేను మళ్ళొకసారి ప్రజలకు మా మా సోదరులకు మా పార్టీ సోదరులకు మా మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా మేము ఒక పార్టీగా బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా ఏ విచారణకు పిలిచినా మేము సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం మీరు ఎన్ని కేసులన్నా పెట్టండి ఎన్ని సిట్టులన్న వేయండి బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా పూర్తి స్థాయిలో చట్టాన్ని గౌరవించే వ్యక్తులుగా సహకరిస్తాము మీరు ఎన్నిసార్లు పిలిచిన వస్తామని చెప్పి కూడా వాళ్ళకు కూడా చెప్పినాం కానీ మా బాధ్యత పెద్దది ప్రతిపక్ష పార్టీ బాధ్యత పెద్దది మా బాధ్యత ఏంది ప్రభుత్వ వైఫల్యాలు ప్రభుత్వ అవినీతి ప్రభుత్వం ఏదైతే పూర్తి స్థాయిలో డైవర్షన్ గేమ్లు ఆడుతున్నదో దానికి సంబంధించి కూడా ఖచ్చితంగా మేము ఎత్తి చూపే ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఇవాళ సింగరేణి టెండర్లలో దొంగలు దొరికిన్రు సింగరేణి టెండర్లలో ముఖ్యమంత్రి మంత్రుల మధ్యన వాటా వాటాల పంచాయతీలో దొంగలు దొరికినరు అని చెప్పి హరీష్ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి ఆధారాలతో సహా ఇస్తానని చెప్తే కూడా ఇప్పటి వరకు ఉలుకులేదు పలుకులేదు సరే మీరు సిట్లు వేస్తున్నారు వేసుకోండి కానీ మరి ఇవాళ మేము అడుగుతున్నాం ముఖ్యమంత్రి అనుచరుడు అత్యంత సన్నిహితమైన వ్యక్తి అట్లాగే మంత్రి గారి ఓఎస్డి మధ్యన జరిగిన పంచాయతీ మూడు వందల కోట్ల రూపాయల కోసం ఒక పారిశ్రామికవేత్త తలకి తుపాకీ పెట్టినరు అని చెప్పి కేసు రిజిస్టర్ అయితే దాని మీద ఎస్ఐటి ఎందుకు లేదు స్వయంగా రెవెన్యూ మంత్రి కొడుకు ఇలా భూ కబ్జాలు చేస్తూ గుండాలను తీసుకొని స్వైర విహారం చేస్తుంటే మీద సిట్ ఎందుకు ఉండదు ఇంకా ప్రశ్నలు వద్దు నాకు తెలుసు మీ ప్రశ్నలు నేనేమంటున్నా బోల్డ్ అని విచారణలు చేసింది ప్రభుత్వం రిజల్ట్ ఏమొచ్చింది ఒకటి రెండు మున్సిపల్ ఎన్నికల టైంలోనే ఎందుకు విచారణకు పిలుస్తున్నారు మున్సిపల్ ఎన్నికల టైంలోనే ఎందుకు షో చేస్తున్నారు ఇప్పుడు పబ్లిక్ అటెన్షన్ ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు ఎందుకంటే బీసీలు అడగద్దు నలభై రెండు శాతం మాకు ఎందుకు ఇవ్వాలని అడగద్దు హైదరాబాద్ మహానగరంలో చాలా నగరాలలో ఎంత రిజర్వేషన్ వచ్చింది ముప్పై ఒక్క శాతం వచ్చింది కొన్ని చోట్ల ముప్పై ఆరు వచ్చింది కొన్ని చోట్ల ముప్పై ఏడు వచ్చింది అంటే నలభై రెండు మాత్రం ఎక్కడా కూడా రాలేదు ఆ నలభై రెండు అడగొద్దు అనేటటువంటి ఉద్దేశంతో ఎన్నికలు అనేటటువంటిది మున్సిపల్ కేంద్రాలలో జరుగు జరుగుతున్నాయి కాబట్టి మరి ఫోన్ ట్యాపింగ్ అనే విషయం ఎక్కువ పట్టణ ప్రాంతాల్లో ఈజీగా అర్థమవుతుంది కాబట్టి ఆ అడ్వాంటేజ్ తీసుకోవడానికే ఇలా విచారణకు పిలిచిరు తప్పితే ఆ విచారణ తుదముడుతుందని కానీ ఆ విచారణ వల్ల నాలాంటి బాధితులకు న్యాయం జరుగుతుంది నమ్మకం నాకు కాంగ్రెస్ ప్రభుత్వం మీద గుంపు మేస్త్రి గారి మీద లేదు నేను నూటికి నూరు శాతం చెప్తున్నా ఇది గుంపు మేస్త్రి గారు గుంటనక్క గారు కలిసి బీసీ ప్రజలను మభ్యపెట్టడానికి ఆడుతున్నటువంటి నాటకం థ్యాంక్ యూ జై తెలంగాణ జాయినింగ్ ప్రోగ్రామ్ ఉన్నట్టుంది పెట్టుకున్నాం ఓకే ప్రెస్ మిత్రులు థ్యాంక్ యూ జై తెలంగాణ వరిషిత్ గారి ఆధ్వర్యం లోపల కుకట్పల్లి నుంచి పెద్ద ఎత్తున